ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ శుభోదయ సమయములో ఆదివారపు పవిత్రమైన పునరుత్థాన దినమున జీవమిచ్చే యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. దేవా, నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచుదును. మమ్ములను బహుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు మా వందనములు, స్తుతులు, స్తోత్రాలు. ఇరవై నాలుగురు పెద్దలతో, నలుగురు జీవులతో, కోట్లాది దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుతున్న తండ్రి, నీకు స్తోత్రములు. మీ ప్రియ కుమారుడు యేసు ప్రభువు నామంలో పరిశుద్ధాత్మ ద్వారా మీ సన్నిధికి వచ్చాము తండ్రి. దయచేసి మా మొర ఆలకించమని వేడుకొనుచున్నాము. మీరు చూపిన ప్రేమకు, చేసిన త్యాగానికి మీ మా విరిగి నలిగిన హృదయములను మీకు అర్పించుచున్నాము తండ్రి. ఆమెన్. ప్రభువా, ఈ ఉదయమున మనము లేచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానము స్మరించుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థనకు వచ్చాము. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. స్తోత్ర ప్రార్థన. పునరుత్థాన ప్రభువైన యేసయ్య, ఈ ఉదయంన నీవు మాకు ఇచ్చిన జీవమునకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. సిలువలో మరణమును జయించి సమాధిని అధిగమించి మూడవ దినమున లేచిన మహోన్నతుడైన నీకు స్తోత్రములు ప్రభువా. చీకటిని జయించిన వెలుగువైన యేసయ్య, నిరాశను జయించిన ఏ ఆశ అయిన ప్రభువా, మరణాన్ని జయించిన జీవాధిపతివైన నీకు మహిమ కలుగునుగాక. పాప సమర్పణ ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి దేవా, ఈ ఉదయం నీ సన్నిధిలో మా హృదయములను పరిశీలించుకుంటూ వచ్చాము. మా ఆలోచనలో, మాటలలో, క్రియలలో మేము చేసిన ప్రతి పాపమును క్షమించుము ప్రభువా. నీ రక్తము చేత మమ్మను శుద్ధి చేయుము. నీ పునరుత్థాన శక్తితో మమ్మను నూతన జీవములో నడిపించుము. మేము మా పాపములను ఒప్పుకొని యెడల ఆయన నమ్మకమైన వాడును న్యాయమైన వాడును మన పాపములను క్షమించును. ఒకటో యోహాను ఒకటి తొమ్మిది. పునరుత్థాన ధ్యానము. ప్రభువైన యేసయ్య, నీ పునరుత్థానం మా విశ్వాసానికి పునాది. నీ పునరుత్థానం వలన మాకు కొత్త ఆశ కలిగింది, కొత్త జీవము లభించింది. మా జీవితాలలో ఉన్న సమాధులన్నిటినీ నీ శక్తి చేత తెరచుము ప్రభువా. భయము, నిరాశ, రోగము, అప్పులు, బాధలు అన్నీ నీ పాదాల క్రింద ఉంచుచున్నాము తండ్రి. యేసును మృతులలో నుండి లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్న యెడల ఆయన మీ మరణశీలమైన శరీరమునకు కూడా జీవమును అనుగ్రహించును. రోమా ఎనిమిది పదకొండు. ప్రభువా, ఈ ఆదివారపు ఉదయమున మా కుటుంబాలలో పునరుత్థాన ఆనందమును అనుగ్రహించుము. ప్రభువైన యేసయ్య, మా కుటుంబాలను నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. విరిగిన సంబంధాలను పునరుద్ధరించుము, రోగులను స్వస్థపరచుము, బాధ ఉన్న వారికి ఆదరణ దయచేయుము. మా సంఘాలపై నీ పరిశుద్ధాత్మ అగ్నిని కుమ్మరించుము. మా దేశమును ఆశీర్వదించుము ప్రభువా. నా నా నామమున ప్రసిద్ధి నా ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేయుదురుగాక. రెండవ దిన వృత్తాంతములు ఏడు పద్నాలుగు.